సుబ్బారావు ఉన్నాడు మనకి. ఒక్క నిమిషం. ఏమి అయితే జాగ్రత్తగా ఉండండి కొద్దిగా. సుబ్బారావు ఉన్నాడు మనకి.
మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ మనం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మీద, అమరావతి మీద, అమరావతి అనేది రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ఆమోదించి 161 సీట్లు ప్రభుత్వాన్ని గెలిపించారు ఎన్డీఏ కూటమిని. యాడికి పోయినా కూడా, ఉత్తరాంధ్ర పోయినా, రాయలసీమ పోయినా కూడా అమరావతి రాజధాని లేదా అలానే వైసీపీ కార్యకర్తలు కూడా రాజధాని మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఆ దుష్ప్రచారాన్ని ఎమ్మటే ప్రభుత్వం కూడా వాళ్ళ ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి, ఎందుకంటే అమరావతి అనేది అమరావతితోనే తెలుగుదేశం పార్టీ ముందుకు పోయింది కాబట్టి ఇవాళ సాధించిన విజయం కూడా గుర్తుంచుకోవాలి తెలుగుదేశం పార్టీ కూడా. ఈ ప్రాంత ప్రజలంటే సులభంగా మాట్లాడి వీళ్ళు బయటికి రావట్లేదు, ఏం చేయలేదు అనుకోవద్దు. మేము కూడా అన్నిటికీ సిద్ధపడి ఉన్నాం. ఎందుకంటే మా సహనం చచ్చిపోయి మా పిల్లలు మా జీవితాలతో ఆడుకోవద్దు. మొన్నటిదాకా ఆడుకున్నారు 5 ఏళ్ళు. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ కూడా దీని మీద ఎన్డీఏ కూటమి అధికారులు కూడా చొరవ చూపించి ఇట్లా రాష్ట్రంలో అమరావతి మీద చేసే ఏ ఛానల్ అయినా కానీ ఎమ్మటే దీన్ని శిక్షించాలి, కేసులు కూడా కట్టాలి. అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఆ పేపర్లు నిషేధించాలని చెప్పి తుళ్ళూరు మండలం తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
గత 10 రోజులుగా రాష్ట్రానికి సంబంధించినటువంటి వార్తలు, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి వార్తలు ఎక్కడా లేకుండా ప్రతిరోజు కూడా కానీ అక్కడ మునిగిపోయింది, ఇక్కడ మునిగిపోయింది, ఇక్కడ మునిగిపోయింది. ఇక్కడికి ఆడో 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అమరావతి గ్రామం ఉంది, అక్కడ ఫోటోలు తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఎక్కడో మాగాళ్ళలో నీళ్లు ఉన్నాయి, ఆ ఫోటోలు తీసుకొస్తున్నారు. దూర ప్రాంతాల్లో ఎక్కడ వాగులు వంకలు ఉంటే అవన్నీ ఆ ఫోటోలు తీసుకొచ్చి గ్రాఫిక్స్ చేసి ఆ ఫోటోలు ఇక్కడ పెట్టి అమరావతి మునిగిపోయింది అంటున్నారు. అదేవిధంగా మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటే పునాది తీస్తాం. పునాది పోవడానికి ముందే వర్షం పడితే ఆ పునాదులో నీళ్లు ఉంటాయి కదా,
డిమాండ్స్ చెప్పండి, డిమాండ్స్ ఏంటి?
ఆ పునాదుల్లో నీళ్లు కూడా చూపించి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ సిఆర్డీని కానీ ఒకటే డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు బుర్ర చల్లటం, మీరు బుర్ర జరిపేసుకోవటం ఇది కాదు. సాక్షి టీవీని కానీ సాక్షి ఛానల్ని కానీ బ్యాన్ చేయాలి, వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.